అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. మామిడికాయలు ఇప్పుడు చూపిస్తున్నా ఏంటి అనుకుంటున్నారా? ఇవి జూలై నుండి అక్టోబర్ వరకు వస్తాయి. నేను ఎప్పుడు పచ్చడి పెట్టినా ఈ జూలై ఆగస్టులోనే పెడుతుంటా అనమాట. ఈ మామిడికాయలు చాలా పుల్లగా ఉంటాయి. ఈ హైబ్రిడ్ మామిడికాయలు అనమాట. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటుంది పచ్చడి అన్నది. ఈరోజు మనం తెలంగాణ స్టైల్ అల్లం పచ్చడి కలుపుకుందాము. ఈ అల్లం పచ్చడి అంటే చాలా ఇష్టము. అల్లం మామిడికాయ మీకు ఎప్పుడన్నా కండ్లు తిరిగినా పైత్యం ఎక్కువైనా ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని అన్నం తింటే సెట్ అయిపోతుంది అనమాట. ఈ సీజన్లో పచ్చడి పెడితే ఖరాబ్ అవుతుంది అని అందరు అనుకుంటారు. ఏం ఖరాబ్ కాదు. మనము నీళ్ళు తగలకుండా పెట్టుకోవాలి, మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలి. మసాలాలు అనేవి అంటే అల్లం కానీ కారం కానీ మనం అన్నీ నీళ్లు తగలకుండా నీట్గా చేసుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఆ చెట్టువి మామిడికాయలు నేను తెంపుకొచ్చి ఒక వన్ అవర్ నీళ్ళలో నానబెట్టి పెట్టేసిన. ఇట్లా నానబెట్టడం వల్ల వేడి చేయదనమాట మామిడికాయ పచ్చడి తిన్నప్పుడు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తము అన్ని మామిడికాయలు పక్కకు తీసేసి ఇట్లా తుడిచి ఆరబెట్టేసేయాలి ఒక గంట సేపు. ఇక్కడ ఒక హాఫ్ కేజీ అల్లం తీసుకొని బాగా కడిగేసి అల్లంది పొట్టు తీయాలి. పొట్టు తీసి ముక్కలు కట్ చేసి ఒక గంట గంటన్నర ఎండబెట్టేసేయాలన్నమాట. అంటే ఆరబెట్టాలి. ఫ్యాన్ గాలికే ఎండ కొట్టదు కాబట్టి ఇప్పుడు ఎండకు ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఆరబెట్టాలన్నమాట ఫ్యాన్ గాలికి. ఇక్కడ ముక్కలు కూడా కొట్టించేస్తున్నా, చూస్తున్నారు కదా మామిడికాయ ముక్కలు ఎట్లా కొడుతున్నారో. ఇవన్నీ చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట ఈ మామిడికాయలు. ఉప్పు కారం కూడా ఎక్కువనే పడుతుంది. నేను అందుకని ఈ మామిడికాయల పచ్చడినే పెడతా. చూస్తున్నారు కదా మామిడికాయలన్నీ ముక్కలు కొట్టేసిన. ఇవి ఒక గంట సేపు ఆరబెట్టేసేయాలి. అప్పటిలోపు మనము దానికోసము మెంతిపిండి జీలకర్ర పిండి తయారు చేద్దాము. ఇక్కడ ఒక టీ స్పూన్ మెంతులు కడాయిలో వేసేసిన. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసేయాలి స్టవ్ అనేది. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్లు జీలకర్ర కూడా తీసుకోవాలి. ఆ జీలకర్ర కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అందులో ఉన్న కొంచెం పచ్చిదనం అనేది పోతే సరిపోతుంది అనమాట. చాలామందికి తెలుసు జీలకర్ర మెంతుల పిండి ఎంత వేసుకోవాలి ఏందనేది. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ మెంతులకి నాలుగు టీ స్పూన్లు జీలకర్ర వేసుకుంటున్నా. ఇందులో ఆవపిండి వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ గంట సేపు ఆరబెట్టిన అల్లం ముక్కలని మిక్సీ జార్లో వేసేసుకున్నా. ఎక్కడ తడి తగలకుండా చూసుకోవాలి. ఈ పచ్చడి నిల్వ ఉండడానికి కారణము తడి తగలకపోవడమే. ఈ టైంలో కూడా తడి తగలకుండా చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ అల్లం ముక్కలన్నీ వేసేసి వాటర్ వేయకుండా మిక్సీ పట్టాలి. బరకగా మిక్సీ పడితే సరిపోతుంది, మరి ఎక్కువ మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా నేను ఎట్లా మిక్సీ పట్టేసిన, ఇంత మటుకు మిక్సీ పడితే సరిపోతుంది. ఈ అల్లంలో కొన్ని వాటర్ ఉంటాయి అన్నమాట. ఆ వాటర్ కూడా మనము ఇంకేటట్టు ఇప్పుడు దాన్ని ఫ్రై చేయాలన్నమాట. ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని నూనె పోసేస్తున్నా. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నూనె అయితే సరిపోతుంది. నాలుగు స్పూన్లు జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాతనే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెము వేగనీయాలి జీలకర్ర ఆవాలు అనేవి. తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత మనము ఇక్కడ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్ అనేది, ఆ అల్లం పేస్ట్ కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు స్టవ్ ఆన్ చేయాలన్నమాట.
ఇక్కడ నేను Allam paste వేసేస్తున్నా. అల్లము చాలామంది పచ్చిదే కలిపేస్తుంటారు మామిడికాయ పచ్చళ్ళ, అట్లా కలపకూడదు, ఇట్లనే చేయాలి. ఈ పద్ధతిలో చేస్తేనే అల్లం పచ్చడి అనేది త్రీ ఇయర్స్ అయినా ఖరాబ్ కాకుండా ఉంటుంది. నా దగ్గర త్రీ ఇయర్స్ది అల్లం పచ్చడి కూడా ఇంకా ఉందన్నమాట. ఇక్కడ మొత్తం కలిపి మళ్ళీ స్టవ్ ఆన్ చేసిన నేను. స్టవ్ ఆన్ చేసి సిమ్ములో పెట్టేసి కలుపుతూనే ఫైవ్ మినిట్స్ వరకు ఇది ఫ్రై చేయాలన్నమాట నూనెలోనే. ఇది నూనె అనేది సపరేట్ అయిపోవాలి, ఈ అల్లం పేస్ట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఉంటే అది మొత్తం దగ్గరకు అయిపోతుంది, నూనె అనేది ఇట్లా సపరేట్ అయిపోతుంది. మీరు చూసుకోవాలి నూనె సపరేట్ అయిందా లేదా అనేది. నూనె ఎట్లా సపరేట్ అవుతుంది అంటే ఇట్లా గంటెతోటి తీస్తే నూనె సైడ్ నుంచి వచ్చేసేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అల్లం పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం పేస్ట్ది మనం ఫ్రై చేసి పెట్టినాం కదా, ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. దీనికి వన్ అవర్ పట్టింది నాకు చల్లారనికి. ఇక్కడ ముక్కలన్నీ తుడిచేసి ఆరబెట్టినాయి కదా, అవన్నీ ఒక బేషన్లోకి తీసి పెట్టుకున్నా. కొన్ని ఎల్లిపాయలు కూడా ఒక పది పదిహేను ఎల్లి ఎల్లిపాయ రెబ్బలు కూడా పొట్టు తీసి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ ఒక గ్లాసు కారం తీసుకోవాలి. ఇది పచ్చడి కారము. ఈ కారము టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. కొలతలలో చెప్పాలంటే కారం ఎక్కువ ఏం పట్టదు. ఎందుకు ఎక్కువ పట్టదు అంటే అల్లంలా ఘాటు ఉంటుంది కాబట్టి కారం తక్కువనే వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ కారం నేను బేషన్లో పోసేస్తున్నా. తర్వాత ఇదే గ్లాస్ తోటి ఉప్పు తీసుకుంటున్నా. ఉప్పు సమానంగా తీసుకుంటున్నా నేను, ఎందుకంటే ఇవి బాగా పుల్లగా ఉన్నాయన్నమాట మామిడికాయలు అనేవి, అందుకనే ఉప్పు సమానంగానే తీసుకుంటున్నా. ఇవి ఒక టెన్ డేస్ తర్వాత సెట్ అయిపోతుంది పచ్చడి అనేది. మీరు ఎప్పుడైనా చేస్తే మటుకు కొంచెం తక్కువనే తీసుకోండి. జీలకర్ర మెంతులు మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. ఆ పౌడర్ కూడా ఇప్పుడే కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి మూడు కలిపేసుకోవాలి. నేను ఉప్పు కారాలు అందాజతోటి వేసేస్తుంటా, నాకు కొలతలు పెద్దగా చెప్పడానికి రావు, నాకు వచ్చినట్టుగా కొలతలు చెప్తున్నా మీకు. గల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు, అది కూడా ఎండబెట్టేసి పొడి పట్టి పెట్టుకోవాలన్నమాట. ఆ పొడి ఇప్పుడు యూజ్ అవుతుంది, ఎండాకాలంలో చేసి పెట్టింది, అదే వాడుతున్నా నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కలిపేస్తున్నా అనమాట. కలిపేసిన తర్వాత మనము మామిడికాయ ముక్కలలో వేసుకోవాలి. అయోడైజ్డ్ ఉప్పు వాడకూడదు, అది వాడడం వల్ల పచ్చడి అనేది కొంచెం స్మెల్ లాగా అనిపిస్తుంటుంది, నాకైతే నచ్చదు. ఎప్పుడైనా మీరు అట్లనే చేసుకోండి. ఇక్కడ ముక్కలకు కారం ఉప్పు పట్టించేద్దాము. పట్టించేసి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా చిన్నగా కలుపుకోవాలి, మరీ ఎక్కువ రుబ్బి రుబ్బి కలపొద్దు, ముక్కలు అనేవి ఊకనే మెత్తబడిపోతాయి. చాలామంది నూనెలో వేసి తీసి ఇట్లా కలుపుతుంటారు. ఈ అల్లం పచ్చడికి అట్లా అవసరం లేదు. మనం ఉడికించి పెట్టి చల్లారి పెట్టేసినాం కదా, ఆ అల్లం పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. నూనె తక్కువైతే తర్వాత కలుపుకోవాలి, ఇప్పుడు కొంచెమే కలుపుకోవాలన్నమాట. నూనె మరీ ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. అల్లం పచ్చడి ఇట్లనే పెట్టుకోండి, పచ్చిది కలిపి పెట్టకండి, అది ఎంతో స్మెల్ లాగా వెరైటీగా ఉంటుందన్నమాట, మంచిగా ఉండదు కూడా, నిల్వ ఉండదు. ఎప్పుడైనా ఉప్మాలోకి తినాలనుకున్నా ఇట్లా అల్లం పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇక్కడ ముక్కలకు మొత్తము అల్లం పేస్ట్ అనేది పట్టించేసేయాలి. ఈ ముక్కలకు పట్టించేటప్పుడు మసాలా అనేది నిదానంగానే కలపాలి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మరి రుబ్బి రుబ్బి కలిపేయకూడదు.
ఆవపిండి
ఆవపిండి వేయలేదు అనుకుంటున్నారు, ఆవపిండి వేయాల్సిన అవసరం లేదు. అల్లం ఘాటు ఉంటుంది కాబట్టి ఆవపిండి వేసుకోరు. ఇంట్లో అల్లం పచ్చడి ఇది అందరు తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఒకసారి ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా మొత్తం డబ్బాలకంతా ఎత్తిన తర్వాత మనము ఎల్లిపాయలు వేసుకోవాలి ఆ డబ్బాల. అది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. ఇక్కడ డబ్బాలకు ఎత్తేసిన నేను కొంచెం అన్నం కూడా కలుపుతా, ఉప్పు కారం ఎట్లా ఉందనేది టేస్ట్ కోసము మనకు తెలియాలి కదా. ఇట్లా కొంచెం ఉంచేసి ఇందులోనే అన్నం కలిపేస్తున్నాను నేను ఇప్పుడు. పచ్చడి కలిపిన తర్వాత ఇట్లా అన్నం కలుపుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇక్కడ పచ్చడి కలిపేసి పక్కన పెట్టేసిన నేను. తర్వాత ఇక్కడ కొన్ని ఎల్లిపాయలు కూడా తీసి పెట్టినాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళా డబ్బలా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇట్లా లాస్ట్కి వేసి కలుపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎల్లిపాయలు అనేవి మనము పచ్చడి కలిపేటప్పుడు వేసుకోకూడదు, నలిగిపోయినట్టు అయితే కలుపుతుంటే. ఇప్పుడు ఇట్లనే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నిదానంగా కలుపుకోవాలి. ఇది వన్ డే వరకు ఇట్లనే పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేసి ఈరోజు సాయంత్రం కలిపితే రేపు సాయంత్రం తీయాలన్నమాట. ఒక రోజు తర్వాత తీయాలి. అందరూ త్రీ డేస్ తర్వాత తీస్తారు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎట్లా ఉందనేది పచ్చడ. చాలా గుమగుమలాడిపోతుంది, స్మెల్ అనేది కూడా మంచిగా వస్తుందన్నమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ నూనె వేడి చేసి చల్లార పెట్టేసేయాలి. పల్లి నూనెనే తీసుకున్నా నేను ఈ మొత్తం ప్రాసెస్కి. అది చల్లారిన తర్వాత ఇక్కడ నేను పచ్చడి తీసి కలుపుతున్నా కదా, పల్లి నూనె వేడి చేసి చల్లారబెట్టింది ఉంది, అది తీసుకొని ఇందులో ఇప్పుడు పోసేసుకోవాలి. ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లి నూనె అనమాట. మీరు కావాలంటే ఈ ప్లేస్లో నువ్వుల నూనె కూడా వాడుకోండి. నేను ఎప్పుడు చేసినా పల్లి నూనెతోటే చేస్తాను, నాకు ఇదే నచ్చుతుంది అనమాట. పచ్చడి కూడా నిల్వ ఉండడానికి కారణం అదే. మీరు ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఎక్కడ వాటర్ తగలకుండా చూసుకోండి, అట్లయితేనే మంచిగా కుదురుతుంది పచ్చడి అనేది. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం నూనె వేసి కలిపేసిన నేను. ఇట్లా ఆయిల్ కలిపేసి పక్కన పెట్టేసిన నేను. ఇది ఒక త్రీ డేస్ తర్వాత తీయాలన్నమాట. త్రీ డేస్ తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎట్లా వేరిందో మీద ఇట్లా రావాలన్నమాట. ఆయిల్ అనేది ఇట్లా మీద ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను అన్నంలో వేసి కలిపేస్తున్నా. Thanks for watching. Subscribe చేసుకోర్రి. మీరు కూడా ఈ మామిడికాయ పచ్చడి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ అల్లం పచ్చడి వేసుకొని అన్నం తినేస్తున్నా. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.